దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయం ఉన్నవారు ధన్యులవుతారు. ఇక్కడ వాక్యం ఏమిటో తెలుసా? నేడు. ఎప్పుడంట? నేడు మీరు ఆయన మాటను అంగీకరిస్తే. రేపు కాదు, రేపు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు చాలా కటువుగా ఉంటాయి. రేపు కాదు, నేడే మీరు ఆయన మాటను అంగీకరించండి, ఆయన మాటకు లోబడండి, ఆయన మాటను గౌరవించండి, ఆయన మాటకు విధేయులవ్వండి. నేడే, రేపు కాదు. రేపు నీది కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు మోకరిస్తున్నావు మంచిదే, ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు మంచిదే, కానీ నువ్వు ఆయన మాటకు లోబడుతున్నావా అనేది ఇక్కడ ప్రశ్న. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు చాలామంది దేవుని వాక్యాన్ని ఆయా సమయాల్లో త్రోసేసి తమకు నచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా జీవించే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం. నీ క్షేమ కాలములలో నీతో మాట్లాడితిని గాని నేను వినను అని నీ వంటివి. నా మాట వినకపోవటే నీ బాల్యము నుండి నీకు అలవాటైపోయింది.